చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ప్రయశ్చితం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఆ డిక్లరేషన్ పై సంతకం చేసి 311 జీవోని అమలు పరిచే విధంగా కొనసాగించాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా వైసీపీ నాయకులు వారి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సూచించాలని కూడా తెలియజేస్తున్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలన అరాచకంగా కొనసాగిందన్న దానికి నిదర్శనం ఎన్నో ప్రజావేదిక కూల్చివేతలు, ఎన్నో ఘటనలు, హిందూ దేవాలయాలు కూల్చివేతలు, రథాలు దగ్ధాలు ఇవన్నీ జరిగినాయి. అయినా కూడా వారికి మార్పు రాలేదు. హిందువులపైన ఏమాత్రం భక్తి విశ్వాసాలు లేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో టీడీపీ ఆస్తులను అమ్మకానికి పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ, జనసేన నిరసనలు వ్యక్తం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళనలు నిరసన వ్యక్తం చేయడం వలన ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేసినాము. ఆ విధంగా కల్తీ నెయ్యి చేసి 18 సార్లు కల్తీ జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు. ఆ 18 సార్లు జరిగినప్పుడు ఎందుకు మీరు ఈ విధంగా చంద్రబాబు నాయుడు మాదిరి ప్రజల్లోకి వచ్చి ఈ విధంగా మీరు బట్టబయలు చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నాను. ఏది ఏమైనా ప్రపంచంలోని కోట్లాది మంది హిందువుల భక్తుల మనోభావాలను, విశ్వాసాలను దెబ్బతీసే వైసీపీ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.